నమస్తే, మీరు చూస్తున్నది Telugu Times channel. ఈ రోజు మనం మాట్లాడుకోబోయే విషయం మన అందరినీ గర్వపడేలా చేస్తుంది. ప్రపంచంలోనే అగ్రగామి టెక్నాలజీ కంపెనీ Google మన హైదరాబాద్ లో ఓ భారీ కార్యాలయాన్ని ప్రారంభించింది. ఇది చిన్న విషయం కాదు. మన దేశంలో టెక్ రంగంలో ఎంత దూసుకెళ్తుందో చూపించే ఉదాహరణ. Google గురించి ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. మనలో ప్రతి ఒక్కరూ రోజుకి ఒకసారైనా Google వాడతాం. Search engine, Gmail, YouTube, Android, Google Maps ఇవన్నీ Google సేవలే. ఇలాంటి ప్రపంచ స్థాయి సంస్థ మన నగరంలో కేంద్రాన్ని ఏర్పాటు చేయడం చాలా గొప్ప విషయం. ఇప్పుడు మీకు ఒక ప్రశ్న వచ్చుంటుంది, ఎందుకు హైదరాబాద్నే ఎంపిక చేసుకున్నారు అని. దానికి సమాధానం స్పష్టంగా ఉంది. హైదరాబాద్లో టాలెంట్ ఉంది, IT మౌలిక సదుపాయాలు ఉన్నాయి, ప్రభుత్వ సహకారం ఉంది. ఇది ఒక టెక్నాలజీ హబ్గా పేరు సంపాదించింది. అందుకే Google ఇక్కడే కేంద్రాన్ని ఏర్పాటు చేసింది. ఇప్పుడు మనం చూసేద్దాం ఈ కొత్త కార్యాలయంలో ఏం జరుగుతుంది ఏంటో అని. ఈ కేంద్రం పూర్తి స్థాయిలో డిజిటల్ సురక్షితతపై పనిచేస్తుంది. అంటే మన ఆన్లైన్ డేటా ఎలా సురక్షితంగా ఉంచాలో, హ్యాకింగ్, మోసాలు ఎలా అడ్డుకోవాలో పరిశోధనలు ఇక్కడే జరుగుతాయి. ఇది ప్రపంచంలోనే Google ఇలాంటి ఒక సంస్థ తొలి కేంద్రంగా మారబోతుంది. ఇంకా ఇది 7 లక్షల చదరపు అడుగులు విస్తీర్ణంలో నిర్మించబడింది. ఇక్కడ పనిచేసే వారికి మంచి వాతావరణం, సహజ కాంతి, విశ్రాంతి సదుపాయాలు, టెక్ ఫెసిలిటీ అన్నీ ఉంటాయి. ఇక్కడ మరో ముఖ్య విషయం ఏంటంటే ఉద్యోగ అవకాశాలు. ఈ కేంద్రం వల్ల వేలాది ఉద్యోగాలు ఏర్పడతాయి. ఇంజనీరింగ్ చదువుతున్న వాళ్ళు, డిగ్రీ పూర్తి చేసిన యువతకి మంచి అవకాశాలు కలుగుతాయి. ఇంటర్న్షిప్లు, ట్రైనింగ్ ప్రోగ్రాంలు కూడా ఉంటాయి. ఈ కేంద్రంలో పనిచేసే అవకాశం అంటే ప్రపంచ స్థాయి అనుభవం అనే చెప్పుకోవచ్చు. ఇప్పుడు మన దేశానికి ఈ కేంద్రం వల్ల లాభాలేంటి అనుకుంటున్నారా? Google లాంటి కంపెనీలు ఇక్కడ కార్యకలాపాలు పెంచడం వల్ల మన దేశం టెక్నాలజీలో మరింత ముందుకు పోతుంది. ఇతర అంతర్జాతీయ సంస్థలు కూడా ఇక్కడ పెట్టుబడులు పెట్టేందుకు ఉత్సాహం చూపుతాయి. మన ఆర్థిక వ్యవస్థకు ఇది ఒక బలమైన తోడ్పాటు. ఈ కేంద్రం తెలంగాణ రాష్ట్రానికి ఒక పెద్ద గౌరవం. ప్రభుత్వం ఇచ్చిన ప్రోత్సాహం, మౌలిక సదుపాయాలు, టాలెంట్ ఉన్న యువత ఇవన్నీ కలిసి ఈ విజయాన్ని సాధించాయి. ఇది రాష్ట్ర అభివృద్ధికి మార్గం చూపే కీలక అడుగు, ఓ ప్రారంభం మాత్రమే. ఇంకా అనేక టెక్ కంపెనీలు మన దేశాన్ని, మన నగరాన్ని లక్ష్యంగా పెట్టుకుంటాయి. మన యువతకు ప్రపంచ స్థాయి అవకాశాలు అందుబాటులోకి వస్తాయి. ఈ కేంద్రం భవిష్యత్తులో మన దేశ టెక్ శక్తిని ప్రపంచానికి చూపిస్తుంది. మొత్తం చూస్తే Google Hyderabad కేంద్రం మన దేశానికే గర్వకారణం. ఇది ఒక కొత్త టెక్ దిశలో మన అడుగులు వేయిస్తుంది. మన టాలెంట్ ప్రపంచాన్ని ఆకట్టుకుంటోందన్న దానికి ఇదే నిదర్శనం. ఇలాంటి మరిన్ని విషయాల కోసం మా ఛానల్ను ఫాలో అవ్వండి. మీ అభిప్రాయాలు కామెంట్స్లో తప్పక చెప్పండి. ధన్యవాదాలు.